హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో తోటకూర మామిడికాయ పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకుని తీసుకోవాలి. 2 కట్టల తోటకూర తరుగు, ఒక మామిడికాయని ముక్కలు టెంకతో సహా వేసుకోవాలి. ఇందులోకి కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకుని పప్పు మునిగే వరకు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకొని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని పప్పుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన పప్పులోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఒక 3 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. పుల్లటి పప్పు కాబట్టి కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, దంచిన వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇంగువ పప్పుకి మంచి రుచినిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మరుగుతున్న పప్పులోకి ఈ వేయించి పెట్టుకున్న పోపుని వేసుకుని కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే mamidikayathotakura pappu రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. మీరు కూడా ఈ వీడియోను చూసి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.